Telugudesam party అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్టులు చేశారు. అది ysrcpకి చెందినటువంటి వాళ్ళని ప్రత్యేకంగా కేసుల్లో ఇరికించి లోపలేశారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, హోంమంత్రి కూడా వాళ్ళంతా చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ట్రోలింగ్ అదుపు చేసి తీరుతాం, సోషల్ మీడియాలో చెలరేగిపోతున్నటువంటి వాళ్ళకి చెక్ పెడతాం, సోషల్ మీడియాను ప్రక్షాళన చేస్తాం, ఇష్టారాజ్యంగా కామెంట్లు చేస్తే సహించబోము, ఇట్లాంటి చాలా చాలా మాటలు మాట్లాడున్నారు. కానీ ఇప్పుడేమవుతుంది? ఆ కేసులు అయితే కొనసాగుతున్నాయి. జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చారు. కానీ ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ మాత్రం ఆగడం లేదు. తాజాగా జగన్మోహన్ రెడ్డి విజయవాడ జైల్లో ఉన్న వల్లభనేని వంశీని ములాఖత్తులో కలిసినటువంటి సమయంలో ఒక బాలిక జగన్మోహన్ రెడ్డితో చాలా సన్నిహితంగా మెలిగింది. ఆమె ఏడుస్తుంటే జగన్మోహన్ రెడ్డి పిలిచిన తర్వాత వాళ్ళిద్దరూ ఆప్యాయంగా ముద్దులు పెట్టుకున్నటువంటి దృశ్యాలు అన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. నిన్న ఆ వీడియో ట్రెండింగ్లో కూడా వచ్చింది. సరిగ్గా అదే సమయంలో ఆ అమ్మాయిని ట్రోలింగ్ చేసేందుకు ఒక సెక్షన్ విరుచుకుపడింది. యథేచ్ఛగా కామెంట్లు రాసింది. ఇష్టారాజ్యంగా ఆ అమ్మాయిని వేధించే ప్రయత్నం చేసింది. ఆన్లైన్ అబ్యూజింగ్కి పాల్పడింది. మరి దీన్ని ఎవరు అరికడతారు? ఇదంతా చేసింది ఎక్కువ మంది Telugudesam పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలే. Telugudesam పార్టీ సానుభూతి పరులే ఒక బాలికను వేధించే ప్రయత్నం చేశారు. అప్పట్లో మేఘన అనేటువంటి అమ్మాయి ఇంగ్లీష్లో మాట్లాడినటువంటి వైనాన్ని అనేక రీతుల్లో వ్యంగ్యంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. తీవ్రంగా ట్రోలింగ్ చేశారు. చివరికి ఆమె 10వ తరగతి పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయినప్పుడు కూడా ఫెయిల్ అయిందనేటువంటి ఒక అబద్ధాన్ని కూడా ప్రచారంలో పెట్టారు. ఇట్లా అనేక రకాలుగా ఆ రోజు ఆ అమ్మాయిని వేధించినట్టుగానే ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డితో కలిసినటువంటి ఒక చిన్న పిల్లను కూడా వేధించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఆ అమ్మాయి మీడియా ముందు మాట్లాడడం, మీడియా ముందు మాట్లాడుతూ అమ్మ ఒడి లాంటి పథకాలు రావట్లేదు అని చెప్పిన దాని మీద భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, అక్కడ భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేయొచ్చు. అయినప్పటికీ కూడా ఆ అమ్మాయిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఆ అమ్మాయిని కించపరిచేందుకు, అనేక రకాలుగా అవమానించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం ఎవ్వరు కూడా సహించలేనిది. దీని మీద మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకని స్పందించట్లేదు? అలాంటివి అడ్డుకోవాల్సినటువంటి అధికార పార్టీ నాయకత్వమే ఎందుకు కళ్ళప్పగించి చూస్తుంది? తమ పార్టీ శ్రేణులే చెలరేగిపోతున్నప్పటికీ ఎందుకు సహిస్తోంది? అంటే విపక్షానికి ఒక న్యాయం, తమ పార్టీ వాళ్ళైతే మరో న్యాయం వర్తిస్తుందా? ఆన్లైన్లో చిన్నపిల్లలను కూడా వేధించిన Telugudesam పార్టీ వాళ్ళకి ఏమీ కాదా? ఎవరైనా ప్రత్యర్థి పార్టీ వాళ్ళు కామెంట్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించి జైలు పెట్టి వాళ్ళని జైలులో కొట్టి కేసులు దర్యాప్తు చేయకుండా నాన్చుతున్నారు అంటూ హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేయాల్సినటువంటి స్థితికి తీసుకొస్తారా? ఇదెక్కడ పద్ధతి? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీరు చెప్పిన మాటకైనా మీరేమైనా కట్టుబడి ఉన్నారా?
ఆలోచించండి. ఇది ఒక్కపక్షంగానే చేయాలి, ఏకపక్షంగానే వ్యవహరిస్తామని అనుకుంటే అది బూమరాంగ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు కొందరిని ట్రోల్ చేసినా ఏమీ కాదు అనుకుంటే రేపు వాళ్ళకు కూడా ఇదే రీతిలో వ్యవహరించడానికి ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. సోషల్ మీడియాను సంస్కరిద్దాం, సోషల్ మీడియాలో ఇలాంటి ట్రోలింగ్ని నివారిద్దాం, ఎవరు ఎవరి జోలికి వెళ్లకుండా అడ్డుకుందాం అనే చిత్తశుద్ధి మీకుంటే ఖచ్చితంగా వీటికి అడ్డుకట్ట వేయండి. ఇదే సమయంలో నిన్న మరొక సెక్షన్ కూడా తోడైంది. పవన్ కళ్యాణ్ తన భార్యతో కలిసి కుంభమేళాలో స్నానం ఆచరించారు. ప్రయాగరాజ్లో స్నానం ఆచరించడానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజ్నోవా మీద చాలామంది ట్రోలింగ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆమె స్వతహాగా క్రిస్టియన్ మతస్థురాలు అయినప్పటికీ కూడా నిన్న కుంభమేళాలో స్నానం ఆచరించేందుకు వెళ్ళారు. ఆ సమయంలో ఆమె మతాన్ని తీసుకొచ్చి ఆమె నటిస్తోంది, ఆమె అట్లా ఆమె ఇట్లా అన్నట్టుగా ఆమెను కూడా ట్రోల్ చేసేందుకు మరో సెక్షన్ ముందుకొస్తుంది. ఇది ఏమాత్రం సహించలేనటువంటి వ్యవహారం. ఇక్కడ విజయవాడలో ఒక అమ్మాయిని వేధించేదానికోసం Telugudesam పార్టీ శ్రేణులు ప్రయత్నం చేసిన, janasena పార్టీ అధినేత భార్యను ఆయన ప్రత్యర్థి శిబిరం ysrcp శ్రేణులు ప్రయత్నం చేసిన రెండూ సమానమైనటువంటి నేరాలే. ఇద్దరికీ ఒకే చట్టం వర్తింపజేయాలి, ఇద్దరిని అదుపు చేయడానికి ప్రయత్నం జరగాలి. అదే సమయంలో ఒకరికి మాత్రమే చట్టం వర్తించి రెండో వాళ్ళు ఉపేక్షిస్తామని అనుకుంటే అది ఏమాత్రం తగని పని అవుతుంది. సో కాబట్టి సోషల్ మీడియాని నిజంగానే సంస్కరించాలి, చిత్తశుద్ధితో దాన్ని ట్రోలింగ్కి ఆస్కారం లేకుండా సంస్కారయుతమైనటువంటి కామెంట్స్కి చేసేలాగా అందరూ ప్రయత్నం చేయాలి అనుకుంటే ముందు వీటిని అడ్డుకట్ట వేయండి. తమ పార్టీకి చెందినటువంటి వాళ్ళకి ముందు బ్రేకులు వేయండి, వాళ్ళని నియంత్రించండి. అప్పుడు ఎదుట పార్టీ శిబిరం మీద మీరు ఏది చేసినా జనం హర్షిస్తారు, ఆహ్వానిస్తారు. అందుకు భిన్నంగా సాగితే మాత్రం ఖచ్చితంగా జనం దీన్ని స్వీకరించే అవకాశం ఉండదు. తిరిగి మళ్ళీ మీకు అది బెడిసి కొట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. జరభద్రం.